ఈ రోజుకి కొన్ని కుటుంబాలలో సరి అయినటువంటి బ్లెస్సింగ్స్, సరి అయినటువంటి ఆశీర్వాదపు అనుభవాలు లేకపోవడానికి కారణం ఏంటంటే, నీలో ఇంకా కులాభిమానమో, నీలో కుటుంబాభిమానం ఉందేమో. అది నువ్వు త్వరగా వదులుకో. లేకపోతే చెదలు కనుక చెక్కను పైన బాగానే కనపడి లోపల తినేసినట్లుగానే నీ ఆశీర్వాదపు అనుభవాలను ఇవి పాడు చేస్తాయి. అవును ప్రియులారా, దేవుని బిడ్డలారా, అందుకని దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే, బల్లలో పాలు పంపులు పొందే వాళ్ళంతా ఎవరో తెలుసా? ఆయా కులాల నుండి, ఆయా జాతుల నుండి, ఆయా రకాలైనటువంటి విభిన్న మనస్తత్వాల నుండి వెలుపలకు వచ్చి ఇదిగో క్రీస్తు నా రక్షకుడు అని అంగీకరించి ఆయనలో రక్షణ బాప్తిస్మం పొందిన వాళ్ళే ఈరోజు పరిశుద్ధులంటే. చప్పట్లు కొడదాం గట్టిగా. వీళ్ళకి కులం ఉండకూడదు, వీళ్ళకి కుటుంబం అని ఆ స్వార్థపూరితమైనటువంటి నష్టపోయే ఆలోచనలు ఉండకూడదు. అందుకని ఈ రోజున నీ కులం వాళ్ళు నిన్ను ఎంత నష్టపరచాలని చూశారు ఆలోచించు. నీ తోడ పుట్టిన వాళ్ళు సైతము నిన్ను ఎన్నిసార్లు అవమానపరచలేదు ఆలోచించు. అయినా నీకు అదే లాగుతూ ఉంటుంది. ఆత్మీయులను, మంచి ఆత్మీయులను సంపాదించుకోవాలి. మళ్ళీ ఆత్మీయతలో కొంతమంది భలే తెలివిగా ప్రవర్తిస్తారు. చక్కగా ఫోన్ చేసుకొని మాట్లాడుకోవటం, పలకరించుకుని మాట్లాడుకుని నాలుగు రోజులు పోయిన తర్వాత, బ్రదరు కొద్దిగా ఇబ్బందులు ఉన్నాను కానీ ఓ పదివేలు ఉంటే సదురు, నీకు నాలుగు రోజుల్లో ఇస్తానంటాడు. అటువంటి బంధాలు పెట్టుకోబాకండి. అసలు డబ్బు బంధాలు పెట్టుకోకూడదు, ప్రార్థనా బంధం మాత్రమే ఉండాలి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నంద్యాలలో జూలై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో July పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో July పదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
మార్కాపురంలో July పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో July పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో July పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Lakshmi function hall, bus stand ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
ఈ సహోదరి పేరు మార్తమ్మ గారు, మందలూరు నుంచి వీరు రావడం జరిగింది. తన కొడుకు కోడల విషయంలో వివాహమైన తర్వాత ఐదేళ్ళు అవుతా ఉంది, వాళ్ళకి పిల్లలు లేరు. కారణం ఏంటంటే తన కోడలికి థైరాయిడ్ ఉంది, గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయని చెప్పేసి వైద్యులు చెప్పారు. ఆ కారణంగా బిడ్డలు అందడం లేదు. ఈ సహోదరి నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వచ్చి దైవజనులకు ఆ విషయం అంతా కూడా చెప్పి ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన కోడలికి ఇవ్వడం జరిగింది. ఆ మరుసటి నెలలోనే ఆమె కన్సీవ్ అవ్వడం జరిగింది. చక్కగా నెలలు నింపబడింది. ఇప్పుడు చక్కని కుమారుడు ఇచ్చాడు. నోటి నిండా నవ్వుతో సంతోషంతో కలకలలాడుతూ వాళ్ళు ఉన్నారని చెప్పేసి మార్తమ్మ గారు సాక్ష్యం పంచుకుంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.